సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింత పెంపొందించుకుని విద్యార్థులంతా కంప్యూటర్ విద్యపై పూర్తి స్థాయిలో ప్రావీణ్యత సాధించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఏలూరు అగ్రహారంలోని కస్తూరిబా నగరపాలక బాలికోన్నత పాఠశాలలో ఐడిబిఐ బ్యాంక్ సౌజన్యంతో సమకూర్చిన 11 కంప్యూటర్లతో నూతనంగా ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను గురువారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. తొలుత ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే చంటికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం కంప్యూటర్ ల్యాబ్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఆయన ఒక కంప్యూటర్కు స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నేటి ఆధునిక కాలానికి తగ్గట్టుగా విద్యార్థులంతా సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ ల్యాబ్ ద్వారా విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందించేందుకు కార్పొరేషన్ ద్వారా అవుట్సోర్సింగ్ విధానంలో ఒక ఉపాధ్యాయుడిని కూడా నియమిస్తామని హామీ ఇచ్చారు. అలాగే విద్యార్థుల్లోని పరిజ్ఞాన శక్తిని మరింత పదును పెట్టేలా ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని ఎమ్మెల్యే చంటి సూచించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, చోడే బాలు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు G Sunitha, IDBI branch manager V Srinivasarao, bank regional incharge Manish Raju, manager Anil Kumar, bank సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మిమ్మల్ని చూసి ఇంకో బ్యాంక్ వాళ్ళు రావాలంటే మీరు ఉండాలి కదా. అంటే మీరు మీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చారా? ప్రైవేట్ బ్యాంకులు కూడా ఉంటాయి సిఎస్ఆర్. ఓకే. ఓకేనా? మరి ఈరోజు ఏలూరులో ఉన్న కస్తూరిబాయి బాలికోన్నత పాఠశాలకి ఐడిబిఐ బ్యాంక్ వారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వాళ్ళు 11 కంప్యూటర్లని మరి స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది. ముందుగా ఐడిబిఐ బ్యాంక్ వారిని అభినందిస్తున్నా. ఎందుకంటే హెచ్ఎం గారు ఈ స్కూల్కి కొద్ది కంప్యూటర్ నాలెడ్జి పిల్లలందరికీ పెంచాలనే ఉద్దేశంతో ఆవిడ ఏదైతే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి బ్యాంక్ వారిని సంప్రదించడం జరిగింది. మరి బ్యాంక్ వారు కూడా దానికి వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి ఏదైతే అందించడానికి అవకాశం ఉందో దాన్ని తప్పనిసరిగా 11 వీళ్ళకి అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ స్కూల్ ఇప్పటికే, ఎందుకంటే టాప్ 10లో ఏలూరులో కస్తూరిబాయి స్కూల్ ఉంటుంది. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో టాప్ 1లో ఉండాలనేది మరి హెచ్ఎం గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే కంప్యూటర్లకు సంబంధించి ఒక ఆపరేటర్ని కూడా కావాలని ఆవిడ కోరటం, దాన్ని తప్పనిసరిగా వెంటనే పండగ అవ్వంతో మరి మున్సిపాలిటీ నుంచి అవుట్ సోర్సింగ్లో ఒకరిని ఇప్పించడం అనేది డెఫినెట్గా జరుగుద్ది. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే మరి 10th class నుంచే కంప్యూటర్ నాలెడ్జ్ నేర్పితే భవిష్యత్తులో వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. తప్పనిసరిగా వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ అయ్యేసరికి మరి ఆ కంప్యూటర్ టెక్నాలజీని వాళ్ళు అందరికంటే ఎక్కువగా అందిపుచ్చుకుంటారు. దానికి తగ్గట్టుగానే మరి ఈ స్కూల్ ఉపాధ్యాయులను కానీ అందరినీ కూడా కోరటం జరిగింది. పిల్లలందరినీ కూడా కంప్యూటర్ నాలెడ్జ్లో ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి ఒక స్థాయికి వాళ్ళందరినీ కూడా ప్రావీణ్యం సంపాదించేట్టుగా చేయమని చెప్పి కోరటం జరిగింది. తప్పనిసరిగా ఈ పిల్లలందరూ కూడా ఏదైతే ఉన్నారో వీళ్ళు ఈ స్కూల్ని నెంబర్ 1 పొజిషన్లో ఏలూరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని సందర్భంగా వాళ్ళని కోరటం జరిగింది.